ఈ రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసి ఆర్థికంగా అన్ని రకాలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేసి మొత్తం నాశనం చేసిన చరిత్ర కేసీఆర్ కుటుంబం. ఇప్పుడు తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తప్పకుండా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తే ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే శాసనసభ్యులు తన ఇన్ఛార్జ్గా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు అండగా కనుగొంటాడు. గతంలో కూడా నేను పార్లమెంట్ సభ్యునిగా పనిచేసినప్పుడు ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష, బలమైన ఆకాంక్ష ఉండే ఈ జనగామ నియోజకవర్గంలో. ఇక్కడ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సెంటిమెంట్ బాగుండే, నాకు హైయెస్ట్ మెజార్టీతో గెలిపించారు. ఆనాడు సోనియా గాంధీ ఒప్పించి పార్లమెంట్లో 5 ఏళ్లు పోరాటం చేసిన సహచర ఎంపీతో కలిసి ఈ తెలంగాణ రాష్ట్రం తీసుకొస్తాను కష్టపడ్డ వ్యక్తిగా చెప్తున్నా. ఈసారి మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు కాబట్టి తప్పకుండా తమ్ముడిని చామల కిరణ్ కుమార్ గెలిపించినట్టయితే మేమందరం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే అభివృద్ధి ముందుకు తీసుకుపోవడం కాక ఈ పేదల కోసం సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీ స్కీమ్ కానీ ఏదున్నా సరే చెప్పిన హామీలు కూడా ఒక ఫేజ్ మేనర్లో ఒక దశల వారీగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది. ఎవరో గవర్నమెంట్ పడగొట్టాలని చెప్పి పడిపోతుందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్న అందులో నిజం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీనే బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు. హరీష్ రావు అసలు నాకు తెలిసినంత వరకు హరీష్ రావు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత బీజేపీలో పోతారని అనుకుంటున్నాను. లేకపోతే కాళేశ్వరం కుంభకోణం విషయంలో కవిత ఎట్లయితే జైలు పోయిందో హరీష్ రావు కూడా జైలు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు కవిత బయటికి రావాలన్నా, హరీష్ రావు జైలుకు పోవద్దన్నా, కేసీఆర్ కుటుంబం జైలుకు పోవద్దన్నా, పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ఎట్లా బీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఎంపీ సీటు కూడా గెలుస్తలేదు. రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత కవిత బయటికి రావాలి, ఎట్లా వస్తుంది? మద్యం కుంభకోణంలో ఇరుక్కుంది. ఈ మొత్తం దోపిడీ చేసి లక్షల కోట్లు దోసుకున్నారు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ అందరు కలిసి. వాళ్ళందరూ జైలు పోవద్దంటే వాళ్ళందరూ కలిసిపోయి బీజేపీలో కలవాలి. అది ఒక్కటే మార్గం ఉంది. దయచేసి తెలంగాణ ప్రజలు, జనగామ నియోజకవర్గ ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రాన్ని కాపాడి పేదలకు న్యాయం జరుగుతుందంటే, బడుగు బలహీన న్యాయం జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది. ఇది ఒక సెక్యులర్ పార్టీ. అన్ని కులాలని, మతాలని, అన్ని బడుగు బలహీన వర్గాల ప్రజల్ని కలుపుకుపోయి అందరికీ అన్నం పెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ శకం ముగిసిపోయింది, కేసీఆర్ కథ ముగిసింది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడేది, తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మా పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపారని చెప్పి ఒక మాజీ పార్లమెంట్ సభ్యునిగా ఈ జనగామ నియోజకవర్గ ప్రజలతో నాకు చాలా అనుబంధం ఉంది. మా అమ్మ పేరు మీద కూడా నేను